నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోన క్షేత్రంలో మే నెల ఎనిమిది నుంచి పద్నాలుగవ తేదీ వరకు జరిగే శ్రీవారి బ్రహ్మోత్సవాలను విజయవంతంగా పూర్తి చేయాలని నెల్లూరు ఆర్డీఓ నాగ సంతోషిని అనూష అధికారులను ఆదేశించారు.
పెంచలకోనలోని కమ్మ కళ్యాణ మండపంలో నెల్లూరు ఆర్డీఓ నాగ సంతోషిని అనూష అధ్యక్షతన అధికారులు సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ వేసవి దృష్ట్యా భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా మంచినీటి వసతి, చలువ పందిళ్లు వేయాలని సూచించారు. అలాగే విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని ఆదేశించారు. రాయలసీమ జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని, ఆ మేరకు ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులు నడిపేలా చర్యలు తీసుకోవాలన్నారు. అన్ని ప్రాంతాల నుంచి క్షేత్రానికి వచ్చే రహదారులు పూర్తి స్థాయిలో సిద్ధం చేయాలన్నారు. క్షేత్రానికి సమీపంలోని మద్యం, కళ్ళు దుకాణాలను పూర్తి స్థాయిలో కట్టడి చేయాలని, ఎలాంటి విపత్కర పరిస్థితులు తలెత్తకుండా పోలీసులు నిఘా ఉంచాలని ఆదేశించారు. అవసరమైన చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలన్నారు. మరోసారి బ్రహ్మోత్సవాలపై సమీక్ష నిర్వహించడం జరుగుతుందని ఆమె తెలిపారు.
అవైలబుల్ చేస్తున్నాను. At least night eight to morning eight main మనకు అప్పుడే అవసరం అవుతుంది మేడం. అది కూడా చేస్తూ ఉన్నాను. మనకి మండలంలో వన్ నాట్ ఫోర్ సర్వీసెస్ చేస్తుంటాం మేము విలేజెస్కి. ఒకరోజు వన్ నాట్ ఫోర్ కూడా మా హెల్ప్కి తీసుకుంటున్నాం మేడం. అది కూడా సర్వీసెస్ జరుగుతూ ఉంది. ఈ నేను నిన్న కూడా డిఎంహెచ్ఓ గారితో మాట్లాడాను. స్టేట్ లెటర్ పెట్టి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి వన్ నాట్ ఎయిట్ ఉండే విధంగా లెటర్ కూడా మూవ్ చేస్తున్నాను మా వైపు నుంచి. ఇంకా మెయిన్ ఏంటంటే మనకి.
చాలా గుంతలు ఉన్నాయి సార్.
అదే గుంతలు గుంతల రీతిలో కంప్లీట్ చేయలేదు సార్.
ఆ.
కొత్త ప్రపోజల్ పెట్టినారు సార్.
ఇంకా ఇప్పుడు
ముక్కు ముక్కు దిక్కు నుంచి వరకు వాటర్ ఫిల్ చేయించినాం.
ఆ.
అది కవర్ మనం
ముక్కు నుంచి మీరు గుంతలు పూడుస్తున్నారు సార్.
పూర్తి చేసినాం సార్, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక్కడ మీ గుడి ముందు కూడా చేంజ్ చేసినాం సార్. ఒక ఆ ముందు ఏంటంటే ప్రపోజల్ పంపించినాం సార్. పాట్ హోల్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసింది. ఇక్కడ గుడి ముందు, తర్వాత గోనుపల్లి దగ్గర, తర్వాత ఈ ఆల్టర్నేట్ రోడ్ వచ్చేసి చేసింది. కొన్ని దగ్గర ఏంటంటే రోడ్డు పాట్ హోల్ చేయలేము, అది రీలే చేయాల్సి దానికి ప్రపోజల్ పెట్టినాము, శాంక్షన్ రావాలి. తర్వాత మనం గుడి నుంచి రాజమండ్రి వచ్చే రోడ్డు జంగిల్ క్లియర్ చేసినాము. కొన్ని దగ్గర పెట్టుకోవడం పడిపోయింది. లాస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ నుంచి మనం ఎస్టిమేట్ పంపించాము, టూ అండ్ హాఫ్ ఫోర్ పంపించాము, అయితే శాంక్షన్ రాలేదు. తర్వాత ఏంటంటే ఆ రోడ్డు మొత్తం పీపీపీ కింద కన్సల్టెన్సీ వాళ్ళు వస్తున్నారు. ఆ రోడ్డు మొత్తం పీపీపీ ప్రాజెక్ట్ చెప్పి పెట్టుకోవచ్చు. అది మా సైడ్ నుంచి మనకు ఇంకా ఆల్మోస్ట్ ఆల్ పాట్ హోల్స్ అని చేస్తున్నాం. స్పీడ్ బ్రేకర్స్ అడుగుతున్నాం, టెంపరీ స్పీడ్ బ్రేకర్స్ అవి మళ్ళీ ఆ రోజుకి ఒక టూ డేస్ బిఫోర్ వేయించేస్తాం. కొన్ని జంక్షన్స్ అడుగుతున్నారు, గోల్పల్లి జంక్షన్, తర్వాత ముక్కు జంక్షన్, అవి అప్పుడు టూ త్రీ డేస్ బిఫోర్ వేయించేస్తాం. టెంపరీ
నరసింహస్వామి దేవస్థానం భక్తులందరికీ కూడా నమస్కారం. ఈ సంవత్సరం స్వామివారి బ్రహ్మోత్సవాలు మే ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు అంగరంగ వైభవంగా జరుపుటకు నిశ్చయించాము. దానికి గాను మొదటి మీటింగ్ మన ఆర్డీఓ గారి సమక్షంలో అన్ని శాఖల అధికారులతో ఏ ఏ శాఖ ఏమేమి పనులు చేయాలి, భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని శాఖల ద్వారా దేవస్థానంతో కోఆర్డినేషన్ అయ్యి దేవస్థానం తరఫున ఏం పనులు చేయాలి, మిగతా డిపార్ట్మెంట్లు ఎలక్ట్రికల్ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఎక్సైజ్ వీళ్ళన్ని డిపార్ట్మెంట్లు వాళ్ళ వాళ్ళ పనుల వరకు ఏం చేయాలనేది మేడం గారు అందరికి కూడా ఒక దిశానిర్దేశం చేశారు. కాబట్టి ఈ పనులన్నీ కూడా మేము మే రెండు లోపల అన్నీ పూర్తి చేసి మే ఎనిమిది నుంచి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా ప్రశాంతంగా స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళుటకు అన్ని విధాల సాయశక్తుల దేవస్థానం తరఫున కృషి చేస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాలు అందరూ కూడా భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దాదాపుగా పనిచేస్తున్నాను. ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి మా శాఖ తరఫున మేము అన్ని వేళలా అందుబాటులో ఉండి ఎటువంటి కరెంటు ఇబ్బందులు లేకుండా, కరెంటు పోకుండా చూసుకోవడానికి మా శాయశక్తులా ప్రయత్నిస్తాము. ముఖ్యంగా ఇక్కడికి మాకు ఆదులపల్లి నుంచి గోనుపల్లికి ఒక దత్తకే ఉంది, చాలా దూరం ఉంది. అలాగే గోనుపల్లి నుంచి లెవెన్ కే ఫీడర్ ద్వారా పెంచులపల్లికి విద్యుత్ సరఫరా అవుతుంది. ఈ రెండు లైన్ని ముఖ్యంగా ఈ వారం మేము మరమ్మతులు చేపడతాము. చెట్లు అలాంటివి ఏమన్నా కూడా వెంటనే తొలగిస్తాము. మాకు కొంచెం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొంచెం సహకరిస్తే ఏదైనా చెప్పినట్టు అన్ని తొలగించేసి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము. ఇక్కడ పెంచలకోనలో పదిహేను ట్రాన్స్ఫార్మర్ వరకు ఉన్నాయి. ఇవన్నీ విద్యుత్ సరఫరా చేసుకుంటాయి ఇక్కడ అన్ని ఏరియాలకి. వాటిలో ముఖ్యంగా ఫిఫ్టీన్ కేవీ గుడికి సంబంధించి సరఫరా చేస్తుంది. మిగతా వీధుల్లో ఇంకా అలంకారాలకి అన్నిటికీ సరిపోతాయి. లోడ్ పరంగా ఇబ్బంది లేదు. మేము అందుకనిగా ఏదైనా ఇబ్బంది జరిగినా అడిషనల్గా ఒక మూడు నాలుగు ట్రాన్స్ఫార్మర్ వరకు ఇక్కడ అందుబాటులో ఉంచుతాము. ఏమైనా ఇబ్బంది జరిగినా వెంటనే వాటిని సరిదిద్దుకోవడానికి అటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము.
You గారితో. So this is the thing, let's disperse that.
Madam చిన్న.
మిత్రులందరికీ స్వాగతం. Today we have coordination meeting ఇక్కడ మన పెన్సుల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలోనే. చాలా ఆస్పిషియస్ ఈవెంట్, ఎందుకంటే మినిస్టర్ గారు ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈఓ గారు అండ్ కమిషనర్ గారు అండ్ మా మా రెవెన్యూ సిబ్బంది నుంచి మేమందరం వచ్చి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాం ఈ కోఆర్డినేషన్ మీటింగ్. వివిధ శాఖల వారు వచ్చి రేపు జరగబోయే, అంటే మే ఎయిత్ నుంచి పద్నాలుగుగా జరగబోయే ఈ బ్రహ్మోత్సవాల్ని ఇంకెంత మంచిగా చేయగలం, ఎలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి భక్తులు కూడా ఏది కూడా అభ్యంతరాలు లేకుండా, లేకపోతే వాళ్ళకి ఏ ఇష్యూస్ లేకుండా ఈ సమ్మర్ సీజన్ లో.
ఘనంగా జరగాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ coordination meeting, first coordination meeting అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. వివిధ శాఖ మీరు చూసినట్టే వివిధ శాఖల నుంచి, ఫారెస్ట్ నుంచి కానీ, మున్సిపల్ కార్పొరేషన్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా వచ్చి, అండ్ ఎస్పెషల్లీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఈ వేడుకలు అనేది చేస్తున్నారు కాబట్టి క్వైట్ ఎక్స్పీరియన్స్ ఉన్నది. సో అందుకని మా కోఆర్డినేషన్ మీటింగ్ కూడా చాలా ఈజీగా లిటిల్ బిట్ సజెషన్స్ తోనే ముగించడం జరిగింది. So I hope that me media support కూడా ఉంటుంది, బ్రహ్మోత్సవాల్ని బాగా ఘనంగా చేయాలని. ఫస్ట్ కోఆర్డినేషన్ మీటింగ్ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ పెంచ మన పెంచలకోనలో జరిపాం. సెకండ్ మీటింగ్ అనేది ఆర్టీఓ ఆఫీస్ లో జరుపుతాం. అప్పుడు గల ఫుల్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతమందిని వాళ్ళు పర్సనల్ డిప్యూట్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ డిప్యూట్ చేస్తున్నారు, ఈ ఫుల్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ తో అన్ని డిపార్ట్మెంట్స్ ద్వారా మేము ఆర్టీఓ ఆఫీస్ లోనే ఆర్గనైజ్ చేస్తాం. ఆ డేట్ అనేది కూడా మేము మీడియా వాళ్ళకి స్పష్టంగా తెలియజేస్తాం. అండ్ ఇప్పుడు ఈసారి అయితే త్వరగానే చెప్తాం, త్రీ ఫోర్ డేస్ ప్రయర్ గానే చెప్తాం. అండ్ మే సెకండ్ థర్డ్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చి ఈ అన్ని ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయని చూస్తారు. మే ఎయిత్ నుంచి మంచిగా చేయాలి అండ్ సక్సెస్ఫుల్ గా బ్రహ్మోత్సవాలు జరపాలని ఆశిస్తూ కోరుతున్నాను.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.